5 AM కృపా ఘడియలు అనేటువంటి ఈ ఉదయకాల వాక్య ధ్యానంనకు ఇచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన భాగము 7వ కీర్తన 3 నుండి 5 వచనములు ధ్యానించుటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల యాహ్వే, ప్రేమ గల నా పరలోకపు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, సర్వాధికారి, సర్వశక్తుడు అని నామానికి వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఈ వాక్యంలోని సర్వసత్యంలోనికి మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మ దేవ, సత్యమును మర్మాలు మాకు బయలుపరిచి బోధించి దీవించి ఆశీర్వదించి మీరు దీవెన మాకు దయచేయమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. చదువుదామా అండి 7వ కీర్తన 3 నుండి 5 వరకు ఉన్న వచనములు. యెహోవా నా దేవా, నేను ఈ కార్యం చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానంగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణమును నేలకు అనగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము. నిర్నిమిత్తముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించితిని గదా. సేలా. దావీదు మహాభక్తుడు ఇక్కడ కొన్ని చెప్తూ, నేను ఇలాగ చేసిన ఎడల నా శత్రువు నన్ను పట్టుకొననిమ్ము, మరి నా శత్రువు నన్ను జయించనిమ్ము అని కొన్ని చెప్తూ, మరి ఈ కార్యం చేసిన ఎడల అని చెప్తూ, నా చేత పాపం జరిగిన ఎడల, నాతో సమాధానంగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడల, నాతో సమాధానంగా ఉండే వాళ్ళకి నేను కీడు చేస్తే నన్ను శత్రువు పట్టుకుని ప్రభు అంటున్నాడు. అంటే దావీదు మహాభక్తుడు సాధ్యమైన వరకు ఆయన అందరితో సమాధానంగా ఉంటున్నాడు. మరి ఆయనకు కీడు చేయనంత వరకు అందరితో కూడా సమాధానంగానే ఉండడానికి ప్రయత్నం చేశారు. అయితే నూతన నిబంధనలో మనం చూసినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తున్నది, సాధ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండమని, మేలు చేయవారా కీడు చేయవారా అనే మరి ఆ నిర్బంధం లేకుండా హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనంలో అందరితో సమాధానంను పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభును చూడడు అని వాక్యం సెలవిస్తా ఉన్నది. మరి అందరితో సమాధానంగా ఉండడము చెప్పినంతే సులభం కాదు. మనం ఎంత సమాధానంగా ఉండాలనుకున్నా మనతో గొడవలు పడాలని, మనల్ని విసిగించాలని, మనల్ని ఇబ్బంది పెట్టాలని అపవాది అనేకుల ద్వారా ప్రేరేపించవచ్చు. మరి వాళ్ళు మనతో అసమాధానం కలిగి ఉండవచ్చు. అయితే సాధ్యమైనంత వరకు, శక్యమైనంత వరకు మరి అందరితో సమాధానంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి అని వాక్యం సెలవిస్తున్నది. సమాధానంను వేటాడి వెంటాడుడి, సమాధానంను కలిగి ఉంటకు శ్రమించండి.
మరి అని వాక్యం సెలవిస్తా ఉన్నది. దావీదు మహాభక్తుడైతే మరి సౌలు మహారాజుతో సమాధానంగా ఉండాలని చెప్పి, ఆయన అభిషిక్తుడని, ఆయనని ఏ విధంగా కూడా కించపరచకూడదని ఎంత ప్రయత్నించినా సౌలు అతన్ని తరుముతూనే ఉన్నాడు. మరి ఎన్గెద్దే అనేటువంటి ఆ గుహలో సౌలు మరి దావీదుకు ఒకసారి ఆయన తరుముతూ వచ్చి మరి అక్కడ చిక్కుబడినప్పుడు దావీదుతో కూడా ఉన్న వారందరూ వచ్చేసి, ఇదిగో మరి దేవుడు నీకు నీ చేతికి సౌలుని అప్పగిస్తున్నాడు, కాబట్టి నువ్వు వెళ్ళి మరి అతన్ని చంపేసేసి నువ్వే రాజు అయిపో అంటే, అతడు మాత్రము దగ్గరికి వెళ్ళి సౌలు వస్త్రపు చెంగు మాత్రము కత్తిరించి దాన్ని పట్టుకుని వెళ్ళేసి, మరి ఆయన అభిషిక్తుడు, నేను ఆయనని తాకకూడదు, ఆయనని నేను చంపకూడదు, ఆయన ఎలాంటి వాడైనప్పటికీ దేవుడు ఎన్నుకున్నటువంటి మరి ఆ అభిషిక్తుని నేను తాకను అని మరి అక్కడ కూడా సౌలుని విడిచిపెట్టినట్టుగా, ఆయన చంపకుండా తన్ని పోనిచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాము. మరి సాధ్యమైన వరకు సమాధానంగా ఉన్నాడు. కీడు చేసే వారికి కూడా మరి దావీదు మహాభక్తుడు వారిని కూడా మరి ఆయన కృప చూపించినట్టుగా మనం చూస్తున్నాము. అయితే 5వ వచనము, 6వ వచనం ఆఖరి భాగంలో, సారీ, 5వ వచనం 6 ఆఖరి భాగంలో, నిర్నిమిత్తంగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించింది కదా. నన్ను బాధిస్తానే ఉన్నాడు సౌలు, కానీ అలాంటి వాడిని కూడా నేను పోనిస్తున్నాను, సంరక్షిస్తున్నాను కదా అని అనుకుంటున్నాడు దావీదు మహాభక్తుడు. కానీ ఆయనకు ఒకటి తెలుసు, నేను మౌనంగా ఉంటే నా దేవుడు నా పక్షంలో ఆయన లేచి నా కార్యములు జరిగిస్తాడు. ఆయన కాలంలో సమస్తం ఆయన నా కొరకు మేలుగా చేస్తాడు. నా విశ్వాసము నా దేవుని అందే ఉన్నది. నేను నా సొంత నీతిని, నా స్వశక్తిని ఆధారం చేసుకున్నట్లేదు. నా ప్రభువు చిత్తము నెరవేరుతుంది. నేను మాత్రము ఆయన అభిషిక్తుని తాకను, మరి సాధ్యమైన వరకు అందరితో సమాధానంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పి దావీదు వలె మనము కూడా మరి దేవుడు మన పక్షంలో ఆయన ప్రతీకారం చేస్తారు, ఆయన మన పక్షంలో యుద్ధములు చేస్తారు. కానీ మనమైతే అందరితో సమాధానంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎలా ఇది సాధ్యం అన్నప్పుడు, మనం ఎప్పుడైతే దేవునితో సమాధానం కలిగి ఉంటామో, యేసు ప్రభువుని మన జీవితంలో అంగీకరించడం ద్వారా, ఆయన విలువైనటువంటి రక్తము ద్వారా మనం సంధి చేయబడతామో, తండ్రితో సమాధానం కలిగి ఉంటాము. మరి అలాగనే దేవుని సమాధానం, సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మన హృదయంలో ఏలుతూ ఉంటుంది. అటు సమాధానం వలన ఇతరులతో కూడా మనం సమాధానంగా ఉండగలుగుతాము. వారు మనల్ని ఎంత ప్రేరేపించినప్పటికీ కూడా మనకు ఒకటి తెలుసు, సమాధానకర్త అధిపతి, the Prince of Peace is in us, within us. కాబట్టి అటు సమాధానం మనం కాపాడుకుంటూ సాధ్యమైనంత వరకు అందరితో సమాధానం ఉంటకు ప్రయత్నం చేస్తూ మన జీవితాలను దేవునికి మహిమకరంగా జీవించుదాం గాక. ఆమేన్. షాలోమ్. దేవుడి ఇట్టి వాక్యం మనందరి వినికిడిలో దీవించును గాక. ప్రభు మిమ్మల్ని ధారాళంగా ఆశీర్వదించును గాక. ఆమేన్.